హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ స్వాతిని. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే మనం కందికాయలు కాల్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కందికాయలు ఎంత మంచిగా అయినాయో చూడండి. మంచిగా గట్టిగా గట్టిగా అయిన కందికాయలు తెంపుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటారు, పిందెల్లాంటివి తెంపుకుంటే మంచిగా ఉండవు, కాల్చుకున్నా ఉడకబెట్టినా ఎట్లయినా కూడా. ఇదిగో ఫ్రెండ్స్, ఇట్లా ఉండాలి, మొత్తం గట్టిగా కాయలు ఇట్లా ఉండాలి. చూడండి, ఇట్లా ఉండాలి. ఇలాంటివి అయితేనే టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకేనైతే తెంపేసుకుందాము. కందికాయలు పాకానికి వచ్చినాక తెంపుకొని కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఇట్లా తిని ఉంటే కామెంట్ చేయండి మాకు. కాల్చుకొని లేదా ఉడకబెట్టుకొని ఎలా తిన్నా సరే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇదిగో ఇన్ని తెంపిన ఫ్రెండ్స్, ఇంకా కొన్ని అయితే సరిపోతాయి. ఇంకా కొన్ని తెంపుకొని మనమైతే కాల్చుకుందాము. ఇంకా చాలు ఫ్రెండ్స్ మనకి. ఇంకా కాల్ చేసుకుందాం తీసుకొని చూపిస్తాను ఆగండి ఎన్ని తెంపాను. ఇక ఇన్ని అయితే మనకు సరిపోతాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఇన్ని తెంపిన.
మనం కందికాయలు తీసుకోవడం అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని కాల్చుకుందాం, కొన్ని ఉడకబెట్టుకుందాం. దానికోసం నేనైతే పొయ్యి రెడీ చేస్తున్నా.
ఇదిగో ఫ్రెండ్స్ వాటర్ అయితే తీసుకున్నాము. ఈ కందికాయలు ఫస్ట్ కడుక్కుందాం మంచిగా. కొద్దిగా బంక బంక లాగా ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఇంకోటి మందులు కూడా కొడతారుగా ఫ్రెండ్స్ చిన్నగా ఉన్నప్పుడు, అదంతా ఉంటుంది. అందుకనే ఫస్ట్ కడుక్కోవాలి. కడుక్కున్నా ఫ్రెండ్స్, తీసి ఇంకో ఇందులో అయితే వేస్తున్నా. ఇదిగో ఫ్రెండ్స్ మళ్ళీ ఒకసారి కడుక్కున్నాం. అయితే ఇందులో వేసేసి ఉడకబెట్టేసుకున్నాం ఉప్పు వేసి. ఇంకా ఫ్రెండ్స్ కొన్ని వాటర్ పోసేసుకొని సరిపడ ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇన్ని వాటర్ అయితే సరిపోతాయి ఫ్రెండ్స్, చూడండి ఇంత సరిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్ నేనైతే ఇంకో మంట పెట్టేసుకుంటున్నా. కొన్ని అయితే ఉడకబెట్టుకొని కొన్ని అయితే కాల్చుకొని నిప్పుల పైన రెండు టేస్టులు ఎలా ఉంటాయో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే కాల్చుకోవడానికి అయితే మంట అయితే రెడీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. వెనకటికి మొత్తం కట్టెల పొయ్యిలేగా ఫ్రెండ్స్. ఎవరైనా ముందు పొయ్యి ముట్టిస్తే నిప్పులు తెచ్చుకొని ఇట్లా మంట పెట్టుకునే వాళ్ళంట ఫ్రెండ్స్. అప్పుడు ఇప్పుడు స్టవ్లు లేవుగా ఫ్రెండ్స్, అన్ని పొయ్యిలు అండ్ నిప్పులు తెచ్చుకొని పొయ్యిలో పోసుకొని ఇట్లా కట్టెలేసి మంట పెట్టుకునేటోళ్ళు.
ఈ మొత్తం పూర్తిగా మంట మండి నింగళాలు కావాలి ఫ్రెండ్స్. ఇవి ఇట్లా మంట మండుతున్నప్పుడు డైరెక్ట్ పోసినాం అనుకో ఈ మంట అంతా చల్లారిపోతుంది. అందుకే నింగళాలు అయిన తర్వాత దాంట్లో వేసుకొని కాల్చుకోవాలి మంచిగా. కాల్చిన టేస్ట్ సపరేటే ఉంటుంది అండ్ ఉడకబెట్టుకున్న టేస్ట్ కూడా సపరేట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఆ టేస్ట్ మీకు చెప్తా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మంట మండినప్పుడు పోసేసినాం అనుకో దాని మీద ఉన్న తోలంతా మాడిపోయి గింజలన్నీ ఇందులో అయిపోతాయి. అందుకే నింగళాలు వేసి కాల్చుకున్నాం అనుకో దానికి ఎంత వేడి కావాలో అంతే సరిపోతుంది, మంచిగా అయిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడే ఎక్కువ ఉండ కదా, కొద్దిగా వేడి కావడానికి టైం పడుతుంది కదా, ఇప్పుడే కొద్దిగా హీట్ అవుతుంది చూడండి, బురగలు అనేది వచ్చేస్తుంది నీటి పైన. ఇదిగో ఫ్రెండ్స్ చూద్దురండి ఎట్లా మసులుతుందో వాటర్ అయితే. ఒక వన్ మినిట్ అయితే దీన్ని కొద్దిగా వెడల్పు చేసేసి కాయలేసి కాల్చేసుకోవడమే. ఇప్పుడు దీనిపైన మనం కందికాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది పచ్చిగా ఫ్రెండ్స్ అట్లానే వస్తుంది పొగ, అందుకనే డైరెక్ట్ మంట మండేటప్పుడు వేయొద్దు, కాలవు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, హాఫ్ బాయిల్ అయితే అయిపోయినాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది మనకు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ నిప్పులాలు వేసి కాల్చినవి అయితే కాలిపోయినాయి. ఒకసారి చూడండి ఎట్లున్నాయో, ఇదైతే కాలిపోయినాయి. ఇదిగో ఫ్రెండ్స్ ఇవి కూడా ఉడికిపోయినాయి, చూసుకుందాం రండి. మంచిగా ఉడికిన వాసన తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఉడకనప్పుడేమో పచ్చి వాసన వస్తుంది, ఉడికిందనుకో మంచి స్మెల్ వస్తుంది, కలర్ తెలుస్తుంది అండ్ స్మెల్ తెలుస్తుంది ఫ్రెండ్స్. దింపేసుకొని వాటర్ సపరేట్ చేసుకుందాము. ఇదిగో ఫ్రెండ్స్ వాటర్ అయితే సపరేట్ చేసినాం. చేసిన తర్వాత ఇదిగో చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాము, వేడిగా ఉంటాయి, తొందర తొందరగా తీసుకోవాలి నిప్పులలో కలిసి. అజ్జు ఇందులో వేయి ఇప్పుడు పెట్టేస్తా.
టేస్ట్ చూసి చెప్తాం ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి అజ్జు. చరణయ్య టేస్ట్ చేయి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయో. నిప్పుల పైన కూడా మంచిగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇవి వాటర్ ఉండవు కాబట్టి ఇట్లా కొంచెం గట్టిగా పగులుతాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దీంట్లో ఈ కాల్చిన కాయలలో కందికాయలు స్వీట్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకి. చరణ్ ఎట్టున్నాయి కందికాయలు కాల్చినాయి నీకు రాము?
బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి పిన్ని.
బాయిల్ చేసినవి చూసి చెప్తాం ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ చూడండి ఉడకబెట్టినాయి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కలర్ కూడా చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయో, చాలా సాఫ్ట్గా మంచిగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. వాటికి వీటికి డిఫరెంట్ మీకు తెలిసింది అనుకుంటున్నా.
చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
లాస్ట్లో వీడియో కొంచెం రికార్డ్ కాలేదు ఫ్రెండ్స్. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.